వెంకటేష్.
మీకు చనిపోయిన వాళ్ళు ఏం కావాలమ్మా మీకు?
కొడుకులు కావాలి సార్. బా కొడుకులు.
ఎందుకోసం చంపినారమ్మా?
ఎవరి కోసం అంటే అప్పుడు ఇంకా ఇది అయింది కదా, ఇంకా అట్టే చంపారు సార్.
ఇద్దరు ప్రాణాలు పోయింది.
పానాలు పోయింది అప్పుడు.
ఎందుకోసమ్మా? ఎందుకు?
అప్పుడు కొట్లాడబడి దేవ చేసిండ్రు కనాతలోన.
కొట్లాట పడింది సార్ ఇప్పుడు 3 ఏళ్ళ కింద.
దేవ చేసింటే కొట్లాడబడి గొడవ పడి ఇద్దరిని చంపేసిండ్రు. కొట్లాడి తాగి
ఎప్పుడమ్మా, ఎప్పుడు జరిగింది ఇది?
సమస్య మీద ఇంకా కక్ష.
ఎమ్మిగనూరు రూరల్ పిఎస్ లిమిట్స్లో ఉన్న కందనాతి గ్రామంలో ఈరోజు మర్డర్ జరిగింది. ఒక అతన్ని చేలో చనిపోయారు, ఇంకొక అతను వచ్చేసి ఇంట్లో చనిపోయారు. ఇంకా ఇంజూర్డ్ వచ్చేసి హాస్పిటల్లో ఉన్నారు. ఈ కేసు మీద దర్యాప్తు జరుగుతోంది. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా సీన్కి వచ్చి అంతా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో మిగిలిన విషయాలు తెలుస్తాయి.
వెంకటేష్.
ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ సురేష్ అందిస్తారు. సురేష్.
ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చాలా దారుణమైనటువంటి జంట హత్యలు చోటు చేసుకున్నాయి. ఈ రోజు నీలకంఠేశ్వర స్వామి జాతర ఓ పక్క ఎమ్మిగనూరులో ఘనంగా జరుగుతుండగా, మరో పక్క ఎమ్మిగనూరుకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి కందనాతి గ్రామంలో ఈ జంట హత్యలు జరిగాయి. ఈ రోజు మధ్యాహ్నం అందరూ కూడా ఈ నీలకంఠేశ్వర స్వామి జాతర సంబరాల్లో ఉన్న సమయంలో ఒక్కసారిగా కూడా పాత కక్షలు భగ్గుమన్నాయి. ప్రత్యర్థులు పక్కా పథకం ప్రకారము ఈ ఇద్దరు వ్యక్తులని దారుణంగా నరికి చంపారు. ఇందులో పరమేశ్ని ఇంట్లో ఉండగా ఇంట్లోనే నరికి చంపారు. దాదాపు 12-15 మంది ఒక్కసారిగా వేటకొడవలతో దాడికి పాల్పడగా బాధితులు చెబుతున్నారు. మరోపక్క వెంకటేష్ అనే మరో వ్యక్తిని ఉరుకులాడించి సమీపంలో ఉన్నటువంటి పంట పొలాల్లో అత్యంత కిరాతకంగా ఆయనను విచక్షణారహితంగా వేటకొడవలతో అందరు చూస్తుండగానే నరికి చంపారు. పరమేష్ అయితే మరి దారుణంగా ఇంట్లో నరికి చంపారు. వెంకటేష్ ని పంట పొలాల్లో ఉరుకులాడించి ఊరంతా కూడా ఉరుకులాడించి సినిమాలో చూపించే విధంగా దానికంటే దారుణంగా కూడా ఉరుకులాడించి పంట పొలాల్లో నరికి వేశారు. అయితే ఆ తర్వాత గోవిందుని కూడా చంపాలని ప్రయత్నించారు. గోవిందుడు కూడా విచక్షణారహితంగా నరకడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పాప కూడా, చిన్న పాపకి గోవిందు భార్యకు కూడా గాయాలయ్యాయి. అయితే వీళ్ళని స్థానికులు పోలీసులు వెంటనే అప్రమత్తమై కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైన చికిత్స కోసం తరలించడం జరిగింది. అయితే ఇదంతా కూడా పాత కక్షల నేపథ్యంలోనే జరిగినట్టుగా తెలిసింది. గతంలో ఊర్లో కందనాతిలో జరిగినటువంటి ఒక దేవర విషయంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, దారుణ హత్యకు గురయ్యారు గతంలో. ఆ హత్యకు సంబంధించి ఈ జంట హత్యలు కూడా ప్రతిదాడి చేశారు వాళ్ళు. గతంలో ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది మనసులో పెట్టుకొని, పాత కక్షలు మనసులో పెట్టుకొని.